So if you are a diabetic patient, మీరు లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవాలి.
అనేది చాలా important.
PCOD, yeah, definitely lifestyle. Thyroid, lifestyle. So మీకు బీపీ ఉన్నా లైఫ్ స్టైల్, మీకు ఏమన్నా ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్నా లైఫ్ స్టైల్. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళు నా దగ్గరకు వస్తే నేను లైఫ్ స్టైల్ చేంజ్ చేసి డైట్ అన్నీ మాడిఫై చేస్తాను.
సూపర్.
మీరు పడుకోను అంటే నేనైతే డైట్ అయితే ఇవ్వలేను కదా.
అంటే చాలా మంది ప్రాబ్లం ఏంటంటే తినాలి కానీ ఒళ్ళు తగ్గాలి అని చెప్పేసి అంటారు.
యా, తినచ్చు. ఇప్పుడు చికెన్ షాపులు ఎక్కడికి వెళ్ళిపోవు, స్వీట్స్ ఎక్కడికి వెళ్ళిపోవు, ఏవి ఎక్కడికి వెళ్ళిపోవు. ఒక 3 మంత్స్ మనం ఒక బాడీని, హార్మోన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటే తర్వాత వీక్లో 3 డేస్ చీట్ మీల్స్ ఉంటాయి అనేది మైండ్లో పెట్టుకున్నప్పుడు ఆ ఇంట్రెస్ట్ రావాలి.
సో అయితే మనం హ్యాపీగా వన్స్ వెయిట్ తగ్గిన తర్వాత వీక్లో 3 డేస్ చీట్ మీల్ తీసుకోవచ్చా?
పెరుగు పచ్చడి అంటే వీళ్ళందరూ అలానే కదా మెయింటైన్ చేస్తున్నారు.
ఓకే, మెయింటెనెన్స్ అనేది వీక్లీ 3 చీట్ మీల్స్ ఓకే.
అంతే.
సో ఇది తెలిస్తే చెలరేగిపోతారు చాలా మంది.
అదే కదా, మెయింటెనెన్స్ కూడా మీరు మళ్ళీ పెరిగారనుకోండి, ఎటన్నా ట్రిప్ వెళ్ళి ఇయర్లీ మెయింటెనెన్స్ ప్యాకేజెస్ కూడా ఉన్నాయి, అది నేనే తగ్గించేసుకుంటా.
<laughs>
ఇక మళ్ళీ వెయిట్ లాస్లో జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు.
Okay, super.
ఇన్ని బెనిఫిట్స్ ఇస్తున్నా, నేను ఓన్లీ ఫుడ్డే ఇస్తున్నా, నేను లైఫ్ స్టైల్ని చేంజ్ చేస్తానంటున్నా, లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోగలిగిన వాళ్ళనే రమ్మంటున్నా, నేను ఎవరిని ఫోర్స్ చేయను.
అయితే అయితే.